మేము ఒక డెలిగేషన్గా ఎలక్షన్ కమిషనర్ని కలవటం, చీఫ్ ఎలక్షన్ కమిషనర్ని కలవటం జరిగింది. ఈ ఓటర్స్ లిస్ట్ ఏదైతే ఉందో దాని దానికి వాటి ట్యాంపరింగ్ గురించి ఏదైతే మనం వింటూ వస్తున్నామో, అంటే లేని వారు పేర్లు జతపరచడం, ఉన్నటువంటి వారి పేర్లు తీసివేయడం, ఒకే ఇంట్లో అనేకుల పేర్లు చేర్చడం, ఎపిక్ కార్డ్స్ డూప్లికేషన్, ఏదైతే ఈ identity cards, electoral identity cards ఉంటాయో వాటి డూప్లికేషన్కి సంబంధించినటువంటి ప్రూఫ్, రుజువు ఇవాళ చీఫ్ ఎలక్షన్ కమిషనర్కి ఇవ్వటం జరిగింది. ఒక్క తిరుపతి బై ఎలక్షన్ని ఒకటి మనం పరిగణలోకి తీసుకున్నట్లయితే దగ్గర దగ్గర ముప్పై ఐదు వేల ఈ ఐడెంటిటీ కార్డ్స్ వాటిని డూప్లికేట్ చేసినటువంటి సందర్భం, కొన్ని పదుల్లో బస్సుల్లో ఓటర్ని పక్క కాన్స్టిట్యువెన్సీస్ దగ్గర నుండి తీసుకుని వచ్చి ఈ తిరుపతి బై ఎలక్షన్లో ఓటు చేసినటువంటి సందర్భం మనం అందరం కూడా మర్చిపోలేదని చెప్పి నేను భావిస్తున్నాను. అయితే ఉందో దానికి సంబంధించినటువంటి రుజువు ఇవాళ ఎలక్షన్ కమిషనర్కి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా విష్ణుకుమార్ రాజు గారు ఒక్క వారి కాన్స్టిట్యువెన్సీలో రెండు లక్షల డెబ్బై వేల ఓట్లు ఉంటే అరవై ఒక్క వేల ఓట్లు అక్కడ లేనటువంటి వారి పేర్లు అక్కడ జతపరచడం జరిగింది. ఇవాళ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారికి దానికి సంబంధించినటువంటి రుజువులు కూడా ఇవ్వటం జరిగింది. ఖచ్చితంగా ఈ రకంగా దొంగ ఓట్లు వేయించుకుని ఎంత బిఎల్ఓస్ తిరిగినా కూడా వారితో పాటు వాలంటీర్లు కూడా తిరిగినటువంటి నేపథ్యం, ఒక రకంగా చూసినట్లయితే ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఎక్కడైతే ఇటువంటి లోపాలు ఉన్నాయో, అంటే ఇళ్లలో లేనటువంటి వారు కావచ్చు, లేకపోతే ఆ రోజు వచ్చి ఓటు వేయలేనటువంటి వారు కావచ్చు, వారి పేర్లన్నీ కూడా కలెక్ట్ చేసుకుని ఈ రకంగా ఫేక్ ఎపిక్ కార్డ్స్ని డౌన్లోడ్ చేసి వారి ఫొటోస్ వాటి మీద పెట్టి ఈ దొంగ ఓట్లు వేయించేటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని సంపూర్ణంగా రుజువులతో పాటుగా ఇవాళ ఎలక్షన్ కమిషనర్ గారికి ఇవ్వటం జరిగింది. వారు కూడా చాలా సానుకూలంగా మాకు మాకు సమయం ఇచ్చారు. వారికి ఉన్నటువంటి అనుమానాలు కూడా మాకు ప్రశ్నలు వేసి వాటిని నివృత్తి చేసుకోవటం జరిగింది. వీటన్నిటి మీద కూడా వారు ఖచ్చితంగా దృష్టి కేంద్రీకరిస్తూ దీని మీద ఎంక్వైరీ చేయిస్తాను అని చెప్పి వారు చెప్పారు.